Praise the Lord. ఇశ్రాయేలు రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట మీకు శుభములు కలుగునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట 91వ కీర్తన 10వ చరణం. ఏ తెగులు నీ గుడారము సమీపించదు. మహోన్నతుని చాటున నివసించుచు సర్వశక్తుని నీడలో విశ్రమించుచున్న నా దేవుని పరిశుద్ధ దైవ జనాంగమా, ఆయన రక్తముతో కడగబడిన ఆయన సొత్తైన తన ప్రజలను ఆయన కాపాడుకునే దేవుడై ఉన్నాడు. రకరకాల తెగుళ్ళు విజృంభించుచున్న ఈ దుర్దినములలో అనేకులు తెగుళ్ల చేత నష్టపోయిన వారు, నాశనమైపోయిన వారు, మరణం వైపు మళ్ళిన వారు ఎందరో మన కళ్ళ ఎదుట కనబడుచుండగా, అట్టి వార్తలు వినబడుచుండగా, తన ప్రజల మీద శ్రద్ధ కలిగిన యేసుస్వామి నిశ్చయముగా తన ప్రజలకు, తన ప్రజల గుడారములకు, తన ప్రజలకు కలిగిన సమస్తమునకు ఏ తెగులు, నాశనము, కీడు, అపాయము, ప్రమాదము, శాపము తగలకుండా, సమీపించకుండా ఆయనే తన గుడారమును కప్పును. తన ప్రజలకు సురక్షితమును, క్షేమమును, నెమ్మదిని, సంతోషమును, ఆత్మానందమును, ఆరోగ్యమును, ఆశీర్వాదమును అనుగ్రహించి అన్ని విషయములలో వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉంచి తనకు మహిమను తెచ్చుకొనును. నా దేవుని ప్రియులారా, మన గుడారమునకు తెగులు సమీపించక ఆయన ప్రాకారమును, కంచెను, కాపుదలను కలిగి ఉండునట్లుగా మన గుడారములలో, మన జీవితంలో ఎల్లప్పుడూ రక్షణను గూర్చిన సునాదములు వినబడవలెను. అవును ప్రియులారా, ఒకప్పుడు మన జీవితము శాపగ్రస్తమై విగ్రహారాధన మధ్యలో అపవాది క్రియల చేత నడిపించబడుచున్న మనలని యేసయ్య తన రక్తము ద్వారా విమోచించి ఉండగా, ఆయన ఇచ్చిన ఆ రక్షణను బట్టి ఎల్లప్పుడూ స్తుతించుచు, ఆరాధించుచు, సేవించుచు ఉండెదము. నిశ్చయముగా సాహస కార్యములు చేసి తెగులు రానివ్వకుండా ఆయనే కాపాడును. అంతేకాక మన గుడారములో యథార్థత కలవారమై జీవించెదము. ఎలాంటి కపటము, వేషధారణ లేని వారమై యథార్థమైన మాట, ప్రవర్తన, జీవితం కలిగి ఉండెదము. గుడారములో ఎలాంటి దుర్మార్గత, దుష్టత్వము, పాపపు క్రియలు, యేసయ్యకు అసహ్యమైనవి, నీచమైనవి, హేయమైనవి లేకుండా తొలగించుకునేదము. నిశ్చయముగా తెగులు గుడారమునకు రాకుండా, సమీపించకుండా ఆయన తన రక్తపు కోట వేయును. మన గుడారములలో దేవుని వాక్యము సమృద్ధిగా ఉండాలి. అవును ప్రియులారా, ఎల్లప్పుడూ వాక్యమును చదువుచు, ధ్యానించుచు, అనుసరించుచు ఉండెదము. ఎల్లప్పుడూ గుడారములో ప్రార్థన అనుభవాలతో నింపుకొనేదము. పెందల కడన లేచి ప్రార్థించెదము. కుటుంబంతో కలిసి ప్రార్థించెదము. ఇలాంటిగా ప్రార్థన అనుభవాలతో మనం నడిపించబడిన ఎడల ఏ అపవాది క్రియలు, ఏ తెగులు మన గుడారమును సమీపించకుండా ఆయనే సంరక్షించి అగ్ని ప్రాకారమును వేయును. నిశ్చయముగా ఈ విధముగా మనము జీవించిన వారమై మన గుడారములలో, మన జీవితములో తెగులు రానివ్వకుండా మనల్ని మనము జాగ్రత్త పడుతూ ప్రభు సన్నిధిలో నిలిచి ఉండేదము, రాకడకు సిద్ధపడేదము. ప్రార్థన ఆలకించువాడైన యేసయ్యా, మీ పాదములకి స్తోత్రములు చెల్లించుచున్నాం. మరొకసారి మీ పాదముల చెంతకు చేరి ఉన్నాము తండ్రి. ఏ తెగులు గుడారమును సమీపించదు అని సెలవిచ్చిన దేవుడు. అవును ప్రభువా, మా జీవితంలో, మా కుటుంబాలలో, సంఘములలో ఎవరికి ఎలాంటి తెగులు సమీపించనివ్వకుండా మీ కృపా కాపుదల కోరుతూ ఉన్నామయ్యా, కావాలని ఆశిస్తూ ఉన్నాం. నిశ్చయముగా మా గుడారములలో ఎప్పుడు రక్షణ గూర్చిన ఉత్సాహ సునాదం గీతములు వినపడునట్లుగా, దుర్మార్గత దుష్టత్వము లేకుండా ఉండునట్లుగా, ఎల్లప్పుడూ వాక్యమును చదువుచూ ధ్యానించుచు వినుచు ముందు కొనసాగునట్లుగా ప్రభా సహాయము చేయమని కోరుతూ ఉన్నాం. ఎల్లప్పుడూ ప్రార్థించు వారిగా మా జీవితాలను, మా బ్రతుకులు మార్చమని కోరుతూ ఉన్నాం. ఇటు విధంగా మేము జీవించున్నట్లుగా మీ కృప మాకు అనుగ్రహించి మీరు ఆకడ సిద్ధపరిచి మహిమ పొందమని యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీకును మీ కుటుంబ సభ్యులందరికీ ఏ తెగులు రానివ్వకుండా ఆయనే సంరక్షించునుగాక. God bless you.